ఇప్పుడు ఇతర దేశాలు ఉన్నాయి, ఇప్పుడు ఆ సింగపూర్ ఊరేవో చెప్తారు, అవి చిన్న చిన్న దేశాలు, మన సికింద్రాబాద్ హైదరాబాద్ లాగా ఉంటాయి. మరి అవి ప్రపంచంలో అందరూ గుర్తిస్తున్నారంటే ఎందుకు? అక్కడ ఉండేవాళ్ళు 30% 40% ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళే. మరి వాళ్ళు ఎందుకు సక్సెస్ అయ్యారంటే అక్కడ the people they maintain civic sense.
కష్టపడతారు.
నేను చాలా దేశాలు తిరిగాను, ఎక్కడో కూడా నాకు నో స్మోకింగ్ అనే బోర్డు కనపడలేదండి. స్మోకింగ్ అనే ఉంటుంది, కాకపోతే ఒక ప్రదేశంలో ఉంటుంది. వాడు కలెక్టర్ అయినా సరే ఎవడైనా సరే అక్కడికే పోవాలి, అక్కడికి వెళ్ళి తాగి అక్కడ ఊదేసి అక్కడి నుంచి ప్రత్యేకంగా రావాలి, బయట ఎక్కడ తాగడానికి లేదు. ఆ రూల్స్ పాటిస్తారు. ఇక్కడ మనకు ఉంది కదా, మరి నువ్వెందుకు పాటించట్లేదు? నువ్వు పాటించపోగా బ్లడ్ ఇండియా అంటే తప్పు కదా అది అని చెప్పేది. వచ్చబోయిరా అని బోర్డు పెడితే అది మూసేస్తాడు మనవాళ్ళు. వచ్చబోయిరా వచ్చబోయిరా అని ఉంటుంది బోర్డు. అంటే వ్యంగ్యతకి అలవాటు పడ్డారు తప్ప శుభ్రంగా ఉందామనేటువంటి ఆలోచన తగ్గింది. ఇందాక చెప్పానో లేదో మరి, ఇప్పుడు ఏమిటంటే అందరికీ విజ్ఞానం కావాలి, సైన్స్ డెవలప్ అవ్వాలి, అన్నీ చేయాలి. విజ్ఞానం పెరుగుతుంది, జ్ఞానం పోతుంది. నువ్వు ఇంగ్లీష్ నేర్చుకున్నంత మాత్రంతో అమ్మని అమ్మ అని పిలవద్దని ఎవడని చెప్పాడా? మాతృభాష అన్నారు, దాని తల్లితో సమానం అన్నారు. ఎవరి భాష వాళ్ళకి మాతృభాష. బిడ్డ ఎదుగుదలకు మాతృస్థన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం అండి. అది మర్చిపోతున్నారు.
సార్, మీలాంటి సీనియర్ నటులు
కాదు, బతుకుదరువు కోసం నువ్వు ఏ లాంగ్వేజ్ అని నేర్చుకోండి, ఏ భాష అని నేర్చుకోండి, కాదమ్మ. మాతృభాషను విస్మరించడం చాలా తప్పు, అది పాపం, తప్పండి.
ఇంకా తెలుగుని అభిమానించే వాళ్ళు అక్కడక్కడ చెప్తూ ఉంటారు, తెలుగు భాషని కాపాడుకుందాం అని చెప్తుంటారు. అవి టీవీల్లో పేపర్లో చూస్తూనే ఉంటారు ఒకవైపు. మరోవైపు తల్లిదండ్రులు మ్యాక్సిమం ఇంగ్లీష్ మీడియం చదివించాలి, తెలుగు భాష తీసుకోకూడదు, ఇంగ్లీష్లో మాట్లాడితేనే మా పిల్లలు బాగా అభివృద్ధి చెందుతారు అనే భావనలో ఎందుకుంటున్నారు సార్?
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు ఇద్దరిది పొరపాటు ఉంది. పిల్లలేమో వాళ్ళకి తెలియకపోవటం, వాళ్ళ కళ్ళ ముందు ఏం లేదు, వాళ్ళు ఏది కనపడితే అదే బిగినింగ్ అనుకుంటున్నారు. ఇప్పుడు టీవీలో కొన్ని ప్రోగ్రాంలు వస్తాయి, ఏదో కామెడీ ప్రోగ్రాంలని రాత్రి 9:30 10ంటికి అట్లా వస్తుంటాయి, అవి చూస్తున్నారు పిల్లలు. వాళ్ళకు ఇంకోటి తెలియదు, అది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళ ఉద్దేశంలో కామెడీ అంటే అదే అనుకుంటారు. హాస్యం అంటే ఒరిజినల్గా తెలిస్తే కదా ఇది తెలిసేది. అది తెలియకుండా ఉండటం అనేది పెద్దల తప్పు. ఇప్పుడు ఎవరన్నా తల్లిదండ్రులు ఏమయ్యా మీ వాడనని ఏం సార్ చెబుతాం, ఏం చెబితే మన మాట వింటారా పెడతారా వాళ్ళు, అందుకని చెప్పడం మానేశాను, అది తప్పు కదా.
ఎలా చెప్పాలో తెలుసుకోవాలి.
తెలుసుకోక్కర్లేదండి. నీవు నీ వాళ్ళని పడు. ఇప్పుడు అబ్బాయో అమ్మాయో రోజు రాత్రి వచ్చేప్పుడు 9 అవుతుంది, వాడి ఉద్యోగం సపోజ్ 6ంటికో 6:30కో అయిపోద్ది, 9 అవుతుంది. బయట ఉంచున్నాను నేనైతే, బయట ఉంచుంటా.
ఎరా 9 అయింది ఏమిటి ఇంత లేటుగా వచ్చావు అని అడిగావు. ఏం లేదు లేదు తాత ఏదో అయిందని ఏదో మనవడో లేకపోతే కొడుకు ఏం లేదు లేదండి అని దబాయిస్తాడు. అయిపోయింది. రెండో రోజు మళ్ళా నుంచున్నాం, ఏంటి తాత చెప్పాను కదా అనేటువంటిది స్వింగ్లో తేడా ఉంటుంది. మూడో రోజు నుంచున్నావు అడిగావు అంటాడు. నాలుగో రోజు ఆడికి వస్తున్నారు, ఏమో 8 అయిందిరా మనం వెళ్ళకపోతే బయట ఉంచుంటాడు నాన్న అనేది వస్తుంది.
అవును సార్.
మరి నువ్వు వాడు నుంచోడానికి నువ్వు సిగ్గుపడితే మన మాట వింటారంటండి అని వదిలేస్తే ఏమవుతుంది, అట్టాగే ఉంటారండి. చెప్పేది ఎవరి బాధ్యత వాళ్ళు చేయండి, మంచి చెడులు దేవుడికి వదిలేయండి, భగవంతుడి కాలానికి వదిలేయండి. చెడిపోయాడు చెడిపోతాడు, బాగుపడేవాడు బాగుపడతాడు. ఏ అన్నీ కరెక్ట్గా ఉన్న రోజుల్లో చెడిపోయిన వాళ్ళు లేరా? ఎందుకు లేరు? ఇప్పుడు సినిమా తీసుకోండి, పాత వాళ్ళని తీసుకుంటే ఒకళ్ళిద్దరు ఓ 1% 2% వాళ్ళ యొక్క స్వయంకృతంతో పాడైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పాడమని ఏమని చెప్పలేదు ఎవడు, అది వాళ్ళ కర్మ, దానికి అనిపించారు కదా, అయిపోయింది.
ఇప్పుడు స్కూల్స్ విషయంలో కూడా పర్టికులర్గా చూస్ చేసుకుంటున్నారు తల్లిదండ్రులు. మీరు ఇందాక అన్నట్టు ఆ వెస్ట్రన్ పోకడ తెలీదు, ఇంటర్నేషనల్ స్కూల్స్ అంటున్నారు, ఓక్రిడ్జ్లు, ఢిల్లీ పబ్లిక్ స్కూళ్ళు. ఢిల్లీలో కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ ఉంటాయో లేదో తెలియదు కానీ హైదరాబాద్లో ఉంటాయని చెప్పారు కదా. మీరందరూ కూడా సాధారణ స్కూల్లో చదివిన వాళ్ళే, గొప్ప పొజిషన్కి వచ్చారు అసలు.
అంటే ఇంగ్లీష్ రాదు అనుకోవడం తప్పండి మాకు. ఇప్పుడు డాక్టర్ అచ్చమాంబ, సరోజినీ పుల్లారెడ్డి, ఇందిరాగాంధీ ఇలాంటి వాళ్ళని తీసుకోండి, మహానుభావులు వాళ్ళు. వాళ్ళంతా ఖద్దరు బట్టలు అవి కట్టుకున్నా కానీ వాళ్ళు they are all post graduates అంతా ఆ రోజుల్లో బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, దేశం గుర్తించేటువంటి మహిళలు అయ్యారు. చదువు అనేది నీ జ్ఞానాన్ని పెంచి 10 మందికి మంచి చెప్తుంది తప్ప చెడు చెప్పదండి. నేను చెప్పానే, విజ్ఞానం పెరుగుతుంది, జ్ఞానం పోతుంది, అది ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మనం రాజకీయ నాయకులు ఇప్పుడు టీవీలో వస్తూ ఉంటారు, మహిళలు, వాళ్ళని చూడండి, వాళ్ళ కట్టుబొట్టు ఎలా ఉంటుందో. దాన్ని చెప్పిన వాళ్ళు ముగ్గురు ఇప్పుడు రావట్లేదు, పెద్దవాళ్ళు అయిపోయారు, పోయారు, అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు చూడండి, నేనే ఎవరినో సమర్థించడం కాదు, మనం చూస్తున్నారు. సుష్మా స్వరాజ్ ఏమండి, అలాగే మన ఇంకో ఆవిడ మన ఓడిపోయింది వాళ్ళు, తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి చేసింది
అవును సార్. షీలా దీక్షిత్, యా యా.
ఆవిడ, తర్వాత ఇప్పుడు నన్నపనేని రాజకుమారి ఏమండి, అలాగే రామారావు అమ్మాయి ఇప్పుడు జయలలిత ఏమండి, అలాగే ఇప్పుడు రామారావు అమ్మాయి పురంధేశ్వరి, అలాగే ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కలిశారు, ఆవిడ పేరేమిటి,
జయలలిత గారు కూడా.
ఆవిడ ఏదో ఒక పార్టీలో ఏదో ప్రతిపక్షం అయినప్పుడు కూడా ఆవిడ బిహేవియర్, ఆవిడ బట్ట ఇలా కట్టుకుని కొంగు మూసుకుని ఉంటుంది.
హ్మ్.
మరేం తప్పే ఉంది దాంట్లో? అలా ఉండండి అన్నాను తప్ప, అలా ఉండకపోతే ఏమవుతుందంటే దానికి ఆన్సర్ ఏముంటుంది? దేశం పురోగతికి వెళ్ళిందండి, దేశం ముందుకు వెళ్ళిపోతుంది, మీకు అర్థం కావట్లేదు అనే వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్తాం?
హ్మ్. సార్, ఇప్పుడు మనం ఫ్యాషన్ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఫ్యాషన్ అనే పదం ఎక్కువగా కీలక పాత్ర పోషిస్తుంది. అంటే వెస్టర్నైజేషన్ బాగా అడ్వాన్స్డ్గా ఉండాలి, మేము వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అయితేనే మమ్మల్ని బాగా జ్ఞానం ఉన్న వాళ్ళు అనుకుంటారనే అపోహ కొంతమందిలో ఉంది.
అపో కాదండి, ఇప్పుడు ఆ కల్చర్ అలవాటు చేసుకోవటం వల్ల నీ బ్రెయిన్ అలా ఉంది. అసలు ఆ కల్చర్ వాళ్ళకి వెళ్ళకండి. ఇప్పుడు నేను అమెరికా వెళ్ళినప్పుడు 2-3 సార్లు చూశాను, నడి రోడ్డు మీద వందల మంది అటు ఇటు నడుస్తుంటారు, ఇద్దరు కాయలు ఇచ్చుకుని అటు ఏదో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తుంటారు. ఎవడు పట్టించుకోడు, ఎవడు ధర పోతుంటారు, వాళ్ళు వాళ్ళు పడుతూ ఉంటారు. ఇప్పుడు అక్కడ అలా చేస్తున్నారు కదా ఊరుకున్నారు, ఇక్కడ చేయి, మన ఇండియాలో చేయి, పిచ్చెక్కిందని తీసుకెళ్ళి చేయాలి.
సార్ సగం వెస్ట్రన్ కల్చర్ వచ్చేసింది అంటున్నారు కానీ సార్.
అదే నేను చెప్పి కల్చర్ వచ్చిందండి, నేను కాదంట్లో, నేర్చుకున్నావు బాగానే ఉంది. అది అమలు జరపడానికి నీకు అవకాశం ఉండద్దు. ఇక్కడ వాతావరణం కదా నీకు కావాల్సింది. అక్కడ వాడి వాతావరణానికి వాడు తిరుగుతున్నాడు, వాడికి రెండో ప్రపంచం తెలీదు, మనకి అన్నీ తెలుసు. అది నీ వ్యక్తిగతంగా నువ్వు చూసుకోవాల్సింది. దానికి ప్రశ్నిస్తే ఎవడేం సమాధానం చెప్తాడు?
సార్, అమెరికా లాంటి దేశాల్లో కూడా ఫారినర్స్ చాలామంది మన ఇండియన్ కల్చర్ని, సంస్కృతి సాంప్రదాయాన్ని రెస్పెక్ట్ చేస్తూ కూచిపూడి కానీ భరతనాట్యం కానీ ఇవన్నీ నేర్చుకుంటున్నారు. మన కట్టుబాట్లని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తున్నారు, గౌరవిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళని ఫాలో అవుతున్నారు.
నేను ఇందాక నుంచి చెప్తున్న అదేనండి, అక్కడ నువ్వు మెయింటైన్ చేసే 60% నువ్వు డిసిప్లిన్లో, ఇక్కడ 50% చేయి. ఎందుకు బాగుండదు? భారతదేశం ముందు కొంచెం మానసికంగా వస్తుంది కదా, అవతల వాళ్ళకి ఆలోచన వస్తుంది కదా. అది నేను చెప్పేది. చేయను అంటే దానికి ఆన్సర్ ఏముందండి? మనం ఏం చేస్తామండి అని ఏదో చెప్పి చదివించాం. మన ఏదో మాటల మీద వచ్చి ఎవరో మా ఫ్రెండు ఒక్కడే కొడుకు, ఏదో ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేశాడు. ఆడపిల్లలకి ఏదో అమెరికాలో ఉన్నారన్నాడు, అబ్బాయి కూడా అమెరికా అన్నాడు. ఎరా మరి ఒక్కడే కొడుకు కదా, అబ్బాయిని మరి అక్కడ పెట్టుకుంటే మరి నీకు తల్లిదండ్రి మీ ఇద్దరికి ఇదండి ఏముందిరా, వాళ్ళు మన మాట వింటారే అంటే. ఆడపిల్ల వెళ్ళారంటే దాని పేర్లోనే ఉంది, ఈడపిల్ల కాదు ఆడపిల్లది. ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఈడపిల్ల కాదు. కాబట్టి అమ్మాయి అనకాపల్లిలో ఉన్న ఒకటి, ఆకివీడులో ఉన్న ఒకటి, అమెరికాలో ఉన్న ఒకటి. భర్త అతను చేసే చోటకు వెళ్ళటం అనేది ఉద్యోగం, అది వేరు.
సార్, తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివించిన తర్వాత డబ్బు మత్తులో పడిపోయి తల్లిదండ్రులు కూడా వదిలేసి ఇట్లా విదేశాల్లో సెటిల్ అయ్యే వారిని ఎలా చూస్తారు మీరు?
వాళ్ళు వెళ్తున్నారండి, వాళ్ళు వెళ్ళటం సరే. నేను అనేది ఏంటంటే తల్లిదండ్రులు కూడా అటు తయారయ్యారంటున్నా, వదిలేశారు వాళ్ళని. మన మాట వినర్రా, ఎందుకు మనం చెప్పి నువ్వు ఊరికే బయటపడటం, ఏదో పోతారు, కావాలంటే వస్తారు, లేదు లేదు, ఏదో నేను మా ఆవిడ ఏదో ఒక అపార్ట్మెంట్ కొన్నాను, హాయిగా ఉన్నాను, ఏదో ఏమి లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరటం, ఇవన్నీ వ్యక్తిగతంగా వాళ్ళు ఆలోచించుకుంటే తెలుస్తుందండి. మనం జనరలైజ్ చేసే సబ్జెక్ట్ కాదు ఇది. ఒక వ్యక్తి మాట్లాడితే అవదు ఇది, జనంలో రావాలి, మన మానసికంగా మనకు తెలియాలి. ఇంత మేధావి, ఇతని యొక్క తెలివి మన దేశంలో ఉంటే కాదు, అమెరికా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా నేర్చుకురావాలి అనేటువంటి వాళ్ళని పంపించండి, తప్పులేదు.
నేర్చుకుని మళ్ళీ రావాలి.
అమెరికాలో ఉండటానికి ఏదో రిస్ట్రిక్షన్స్ ఏవో పెడుతున్నారు.
అవునవును అవును అవును ట్రంప్.
ముదిరితే ఏమవుతుంది, ఓ 10 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పోతే ఇగో ఇన్నేళ్ల తర్వాత వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోవాల్సిందే, అంతకు ముందు ఉన్న వాళ్ళు ఉండండి.
ఇది ఒక మంచి పరిణామం అయ్యాను సార్.
ఏమో
ఇప్పుడు అది తప్పకుండా అయినా ఇండియాకి రావాల్సి వస్తుంది.
మంచో చెడ్డో నేను చెప్పేది మార్పు వస్తుంది.
అవును.
నేను అనేది వెళ్ళకూడదు అనేది కాదండి, అదే ఏంగా పెట్టుకుని చదువుకోవడం, అక్కడే వెళ్ళాలి, ఆ కల్చర్ నేను అది తప్పు అంటున్నాను నేను. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ అన్నారు, నేను ఎట్ట వచ్చి మామూలు డ్రెస్లో నేను చిన్నప్పటి నుంచి నేను మన ఆంధ్రాలో ఉండేటువంటి డ్రెస్తో వచ్చి కూర్చుని ఉన్నాను. నన్ను ఎవరు కొట్టారు? కాదలేదే. ఇంటర్వ్యూ అంటే కొంతమంది ఏదో డ్రెస్ వేసుకుని ఇది చేసేది కాదండి, కొంతమంది ఉన్నారు. అది నేను అనేది ఏంటంటే అది వ్యక్తిగతంగా నీకు తెలియాలి. ఒక వ్యక్తి నీకు టీవీలో ఇవాళ నేను ఇంటర్వ్యూ ఇస్తున్నానంటే, మాట్లాడుతున్నానంటే వినేవాడికి అనిపించాలి, రే kota srinivasa rao మాట్లాడుతున్నాడరా, ఆయన ఏం మాట్లాడతా కాస్త విందామని అనిపించాలి. ఎప్పుడు అనిపిస్తుంది? నా భాష, నా వేషం, వేషభాషలో ఉంటాం, మన తెలుగువాడు అనేటువంటి లుక్లో ఉంటే వాళ్ళు వింటారు. చెప్పింది తప్పు ఒప్పు లేదనుకోండి, అది వేరే సంగతి. మంచి చెప్తే కంటిన్యూ చేస్తారు, లేకపోతే ఏదో చెప్తారు అనుకుంటే పిచ్చి మాట మాట్లాడుతున్నాడు తల కట్టేస్తారు. అది బాధ్యతగా మనం అనుకోవాలి, దానికి ఒకడు అంటే కాదు.
ఇప్పుడు కుటుంబాల్లో ఉన్న అనుబంధాలు, ఆప్యాయతలు కానీ మీ టైంలో ఇప్పుడు
అవసరం అండి నా ప్రకారం. ఎవరు చూస్తారండి? లేకపోతే నీ బాధ్యత ఏదోలే అని పెట్టాడు, ఏదో పెంచాడు, ఆయన మనకేం పెద్ద ఇదని ఆయన ఇది ఆయన తీర్చుకున్నాడు, ఆయన చేశాడు, ఊరికే చేస్తాడంటే అలాంటి మాటలు వేస్ట్ అండి. ఒక మనిషి ఎప్పుడు కూడా, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, రిటైర్మెంట్ లైఫు, సీనియర్ సిటిజన్ అని ఇలాంటి ఫెసిలిటీస్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? ఏదో వాళ్ళలో కొంచెం ఇబ్బంది ఉంటుంది, పెద్దవాళ్ళు వాళ్ళకి ఏదో కావాలనే కదా. అలా మీరు ఎందుకు ఆలోచించారు పిల్లలు అంటున్నాను నేను. ఏదో తీసుకెళ్ళాం, బాగానే ఉంది, ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టాం, ఫస్ట్ క్లాస్గా ఉంది, అవి కాదు కామన్ ఆప్యాయత. ఎంతైనా మీరు ఎంత ఉద్యోగాలు చేసినా ఏం చేసినా మీకు అనిపించదు, అరే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారే పాపం వాళ్ళకి మనం ఏం చేయలేకపోతాం, ఏదో ఈ ఉద్యోగంతో పడి అనేటువంటి బాధ అమ్మకు ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. తండ్రికి ఉండదా మరి?
అది చెప్తే తప్పంటే మనం ఏం చేస్తాం? కొంచెం అది కూడా మనం ధ్యాసలో పెట్టుకోండి. ఇప్పుడు కేవలం డబ్బు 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 అంటే డాలరే డాలరే అనేటువంటి పద్ధతిలో ఉంటే తప్పండి. నేనే తక్కువ చేశాను, మా అమ్మని నాన్న నేను శుభ్రంగా అక్కడ అపార్ట్మెంట్ కొన్నాను, ఏదో మా ఊళ్ళో కొన్నాను, చక్కగా కారు పెట్టాను అని పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు, నేను ఇక్కడ పని చేస్తే తప్పేంటి అని అమెరికాలో ఉండేవాళ్ళు అనుకోవచ్చు. ఇవన్నీ ఓ పక్క, ఆప్యాయత ఓ పక్క ఉంటుంది. వాడంతన్నా కానీ పాపం చక్కగా చూశాడని నాకు అనిపించాలి నా పిల్లల గురించి. అదండి. ఇది ఒకటి చెప్తే వచ్చేది కాదండి, వ్యక్తిగతంగా వాళ్ళుగా ఫీల్ అవ్వాలి.